ఇవాళ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ద్వారా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏ కూటమి ప్రజల యొక్క ఆకాంక్షలు తీరుస్తుంది అనుకుంటూ ముందుకెళ్ళాము వాటికి సాధికారత సాధించే దిశగా ఈ రాష్ట్రంలో కూడా స్వదేశీ ఉద్యమం రావాలి అని చెప్పి ఆలోచన పదం ప్రజల్లో మదలాలి అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని అడగటం ఆయన ఆ విధంగా రావటం ఆ విధంగా త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విధంగా ముందుకు తెలుస్తున్న తీరు మొన్న మనం చూసాం ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైన నామకరణం చేశారు యోగ ఆంధ్ర దీనికి మించిన నామం ఇంకోటి లేదు